హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోలు చూస్తూ నన్ను ప్రోత్సహిస్తున్న నా కస్టమర్ దేవులకి, శ్రేయాభిలాషులకి, మిత్రులందరూ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే వర్షాకాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఒక మంచి వీడియోని చేశాను. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి. తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు కురవటం వల్ల విష జ్వరాలు అనేది విజృంభిస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా తగు జాగ్రత్తలు తీసుకోవటం, ప్రజలంతా అప్రమత్తంగా ఉండటం మంచిది. ఇప్పటికే డేంజర్ బెల్స్ మోగిస్తుంది డెంగ్యూ ఫీవరు. ఏ హాస్పిటల్ చూసినా బెడ్లు కూడా దొరకట్లేదు, అలాంటి పరిస్థితులు ఉంది డెంగ్యూ ఫీవరు. మనకు డెంగ్యూ ఫీవర్ రాకుండా ఉండాలంటే మనం చుట్టుపక్కల పరిశ్రమ ప్రాంతాలు కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. కిచెన్లు కానీ, ఇంట్లో తడి చెత్త కానీ, పొడి చెత్త కానీ, లేదా మన కూలర్లో, ఫ్రిడ్జ్లో కానీ నీళ్లు నిల్వ ఉంచరాదు. కూలర్లో ఏమైనా నీళ్లు నిల్వ ఉంచితే మనకి ఆ నీళ్ళ వల్ల దోమలు వచ్చి ఆ దోమలు కుడితే మనకి డెంగ్యూ ఫీవర్ వచ్చే అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ప్రజలలో కూడా చల్లటి వస్తువులు ఏవి కూడా నిల్వ ఉంచరాదు. చుట్టుపక్కల ప్రాంతాలు కూడా మురుగునీరు ఆగినా లేదా మురిగి కాలువలు ఉన్నా కానీ శుభ్రంగా దోమల మందు కొట్టించుకోండి, శుభ్రంగా ఉండండి. ఎందుకంటే ఈ దోమల వల్ల, డెంగ్యూ ఫీవర్ వల్ల ఎంతో మంది ప్రతి సంవత్సరం కూడా మనకి ప్రమాదానికి గురవుతారు. కాబట్టి డెంగ్యూ ఫీవర్తో పాటు మలేరియా, టైఫాయిడ్ కూడా వచ్చే అవకాశాలు వర్షాకాలంలో ఎక్కువగా ఉంటాయి. ఈ వర్షాకాలం చాలా జాగ్రత్తగా ఉంటే మంచిది. వర్షాకాలం తడిసి జలుబులు చేసి, వీటికి తోడు కరోనా కూడా మనకి, మీకు కరోనా గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మీరు రద్దీగా ఉండే ప్రదేశాలు, బస్ స్టాండ్ కానీ, లేదా రైల్వే స్టేషన్ కానీ, లేదా సినిమా థియేటర్లు కానీ, లేదా మనం ఏమైనా కూరగాయల మార్కెట్ వెళ్ళినప్పుడు కూడా ఖచ్చితంగా మీరు మాస్క్ ధరించండి. జలుబు వల్ల ఒకరి నుంచి ఒకరికి కరోనా తొందరగా వ్యాపించే అవకాశం ఉంటుంది. ఫంక్షన్లకు వెళ్ళి నాన్ వెజ్ ఫంక్షన్లు బంద్ చేయటం మరీ మరీ మంచిది. ఎందుకంటే మనకి జీర్ణం కాక ఎక్కువగా అనారోగ్య సమస్యలు ఎదురవుతాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కానీ నాన్ వెజ్ కానీ ఆయిల్ ఫుడ్స్ కానీ వర్షాకాలంలో దూరంగా ఉండటం మంచిది. ఇవన్నీ కూడా ప్రమాదకరంగా ఉంటాయి. కాబట్టి వర్షాకాలంలో తగు జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోండి. రైతులు కూడా వర్షాకాలంలో మెరుపులు మెరిసినప్పుడు లేదా ఉరుములు ఉరుములు ఖచ్చితంగా చేనికలు పోకుండా బయటకు వెళ్ళకుండా ఉండటం మంచిది. ఎందుకంటే ఎంతో మంది ప్రతి సంవత్సరం కూడా పిడుగుపాటుకు గురై ఎంతో మంది మరణిస్తున్నారు. రైతులు కూడా ఇది గ్రహించాలి. మన ప్రాణం కన్నా ఏది ఎక్కువ కాదు. కాబట్టి వర్షం వెలిసాకనే లేదా పిడుగులు కనుక తగ్గాకనే మీరు చేనుకి వెళ్ళటం మంచిది.
పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మనం తల్లిదండ్రులు తీసుకుని వెళ్ళి బస్సు ఎక్కించడం మంచిది. మళ్ళీ స్కూల్ బస్సు దిగినాక ఇంటికి తీసుకొచ్చుకోవాలి. ఎందుకంటే పిల్లలకు తెలియదు, ఈ రోడ్ల మీద అన్ని జలమయం కావటం వల్ల, రోడ్లన్నీ జలమయం కావటం వల్ల అధికారులన్నీ కూడా మాన్యువల్స్ ఓపెన్ చేసి ఉంచుతారు. ఎందుకంటే రోడ్డు మీద నీళ్ళన్నీ కూడా డ్రైనేజీకి పోయే విధంగా అన్ని మాన్యువల్స్ ఓపెన్ చేసి ఉంచుతారు. కాబట్టి పిల్లలు తెలియకుండా వచ్చి ఆ డ్రైనేజ్ నీళ్ళని పడుతూ ఉంటారు. కాబట్టి పిల్లల పట్ల కూడా తల్లిదండ్రులు అప్రమత్తంగా ఉండి పిల్లల్ని తీసుకెళ్ళండి, మళ్ళీ తీసుకొచ్చుకోండి. వీధి కుక్కలు కూడా పిల్లగాళ్ళ వెంబడి పడి ఎక్కువ మందిని కాటేసి కూడా ప్రమాదానికి గురి చేస్తున్నాయి. పిల్లల్ని కూడా గుంపులు గుంపులుగా తోలాలి తప్ప సింగిల్ గా తోలొద్దు. వీధి కుక్కలు కూడా మీ పిల్లల పట్ల గ్రహిస్తూ ఉండాలి. కుక్కలు విపరీతంగా తిరుగుతున్నాయి పల్లెటూళ్ళలో కానీ పట్టణాల్లో కానీ. ఎంతో మంది పిల్లల్ని గాయపరచడం వల్ల ఎంతో మంది పిల్లలు కూడా ప్రమాదానికి గురవుతారు. కాబట్టి ఈ తల్లిదండ్రులు ఖచ్చితంగా గ్రహించాలి. ఇంకోటి ఏంటంటే వర్షాకాలంలో పిల్లల్ని చెట్ల కింద కానీ, కరెంటు స్తంభాల కింద కానీ, లేదా పాత గోడల దగ్గర కానీ, లేదా పాత బిల్డింగ్ల దగ్గర కానీ పిల్లల్ని వెళ్ళకుండా చూసుకోవాలి. ఎందుకంటే కరెంటు స్తంభాల దగ్గర తీగలు తెగినా కానీ కరెంటు వాటర్ ఉండటం వల్ల రోడ్లన్నీ కూడా షార్ట్ సర్క్యులేషన్ ప్రమాదం ఎక్కువ ఉంటుంది. వెళ్ళొద్దు, వాటి జాగ్రత్తగా తీసుకోండి. పిల్లల్ని కూడా ఎట్టి పరిస్థితుల్లో బయటకు వెళ్లకుండా చూసుకోవడం మంచిది. మన వర్షాకాలంలో డ్రైవింగ్ చేసేటప్పుడు రోడ్లన్నీ కూడా అన్ని ఖరాబ్ అయి ఉంటాయి. మనం పోయేటప్పుడు మంచిగా ఉండొచ్చు, లేదా మళ్ళీ వస్తారు కూడా రోడ్లన్నీ వరదలు కొట్టకపోవచ్చు. కాబట్టి చాలా జాగ్రత్తగా డ్రైవింగ్ చేయండి. బైక్ తోలేటప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకోవడం మరీ మరీ మంచిది. వర్షాకాలంలో ఎంత తక్కువ టైంలో ఇంటికి చేరితే అంత మంచిది. ఎందుకంటే వర్షాకాలం తడవటం వల్ల ఎక్కువగా జ్వరాలు వస్తున్నాయి. జ్వరాల వల్ల కూడా ఎక్కువ మంది డెంగ్యూ ఫీవర్స్, మలేరియా, టైఫాయిడ్ కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా తగిన ప్రాథమిక చికిత్స కోసం తగిన కిట్లు ఇంటి దగ్గర పెట్టుకోండి. మీరు జ్వరం రాగానే కూడా మీ దగ్గరలో ఉన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోండి. ఎందుకంటే ఏది ఎంత నెంబర్ పాటు ఆలస్యం చేసినా కానీ అది పెద్ద జ్వరాలుగా తీసుకెళ్లే ప్రమాదం ఉంది. కాబట్టి హాస్పిటల్ అన్ని తొక్కుతొక్కులాడుతున్నాయి. ఏ హాస్పిటల్ చూసినా బెడ్ కూడా దొరకట్లేదు. ఆ విధంగా డేంజర్ బెల్స్ మోగిస్తుంది డెంగ్యూ ఫీవర్. కాబట్టి చాలా అప్రమత్తంగా ఉండి మీ చుట్టుపక్కల ఉన్న పరిసర ప్రాంతాలను కూడా శుభ్రంగా ఉంచుకోండి. ఇంకోటి ఏంటంటే మన ఇళ్లలో ఉన్న ఎలక్ట్రికల్ వస్తువులు, ఫ్రిడ్జ్లు కానీ, టీవీలు కానీ, కూలర్లు కానీ పిడుగుపాటుకు గురైనప్పుడు లేదా ఉరుములు ఉరిమినప్పుడు ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఆఫ్ చేసుకోండి. లేదంటే కాలిపోయే ప్రమాదాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా మీరు గమనిస్తారని, మీరంతా కూడా ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండి మీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటారని, మీరంతా మంచి ఆరోగ్యంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్, జై భారత్.